నమస్తే, నేను డాక్టర్ జగదీష్, రాజమండ్రిలో ఒక మానసిక వైద్య నిపుణుడిని. నేను జిఎస్ఎల్లో సైకాట్రీ ప్రొఫెసర్గా కూడా వర్క్ చేస్తున్నాను. ఈ రోజు మనం చెప్పుకునే అంశము ADHD, attention deficit hyper activity disorder. దీన్ని హైపర్ కైనెటిక్ డిసార్డర్ అని కూడా అంటారు. ఇది సాధారణంగా పిల్లల్లో 1 నుంచి 18% ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తూ ఉంటాము. దీని గురించి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు, ADHD, attention deficit hyper active disorder లేదా హైపర్ కైనెటిక్ డిసార్డర్ పిల్లల్లో మనము తల్లిదండ్రులు చైల్డ్ స్పెషలిస్ట్ పీడియాట్రిషియన్స్ మరియు సైకాట్రీ డాక్టర్స్, స్కూల్ టీచర్స్ లేదా సైకాలజీ డాక్టర్ల దగ్గర పిల్లలు ఎక్కువగా అల్లరి చేస్తున్నారు అన్న కారణాలకు తెచ్చే వాళ్ళల్లో కొంతమందిలో మనం చూస్తూ ఉంటాము. ముఖ్యంగా attention deficit hyper activity disorder అనే దాంట్లో 3 నుంచి 4 రకాల సబ్ వేరియంట్స్ ఉంటాయి. బేసిక్ ADHD లక్షణాలు ఎక్కువగా ఏముంటాయంటే అతిగా అల్లరి చేయడం, దేని మీద కూడా పూర్తిగా దృష్టి సారించలేకపోవడం, ఒక పని పూర్తిగా కంప్లీట్ చేయలేకపోవడం, అది కేవలం ఇంట్లోనో స్కూల్లోనో ఆడుకునే మైదానంలోనో ప్లే గ్రౌండ్లోనే కాకుండా పూర్తిగా రాత్రి పడుకున్న కాసేపటికి మినహాయిస్తే దాదాపుగా రోజంతా కూడా ఈ పిల్లల్లో అతిగా అల్లరి చేయడం, దృష్టి సారించలేకపోవడం అంటూ ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాము. ఇందులో ఉన్న 2-3 ముఖ్యమైన రకాలు, ఒకటి హైపర్ యాక్టివిటీ టైప్, రెండవది ఇన్నటెంటివ్ టైప్, మూడోది కంబైన్డ్ టైప్. హైపర్ యాక్టివిటీ టైప్లో ఒక వ్యక్తిలో అల్లరి మితిమీరిగా ఉండడం, అది ఆహారం తీసుకునే టైంలో అవనివ్వండి, స్కూల్లో పాఠాలు అటెండ్ అయ్యే టైంలో అవనివ్వండి, హోంవర్క్ చేసే టైంలో అవనివ్వండి, వేరే వాళ్ళ వయసున్న పిల్లలతో ఆడుకునే టైంలో అవనివ్వండి, ఏది కూడా వాళ్ళు ఒక దాని మీద దృష్టి పెట్టలేకపోవడం వల్ల, మితిమీరిన హైపర్ యాక్టివిటీ ఉండడం వల్ల వీళ్ళల్లో కొట్టొచ్చినట్లుగా వేరే పిల్లలతో వ్యత్యాసం మనం చూస్తూ ఉంటాము. అదేవిధంగా ఇన్నటెంటివ్ టైప్లో వీళ్ళల్లో ఎక్కువ అల్లరి లేకపోయినప్పటికీ ఒక పని పూర్తి చేయలేకపోవడం, ఒక దాని మీద దృష్టి సరిగ్గా సారించలేకపోవడం, వాళ్ళు ఒక పని పూర్తిగా కంప్లీట్ చేయలేకపోవడం అంటూ చూస్తూ ఉంటాము. ఇంకా జనాభాలో ఎవరిలో ఎక్కువగా చూస్తూ ఉంటాము, ఆడమగల వ్యత్యాసాలు అవి మనం తీసుకున్నట్లయితే నేను ఇందాక చెప్పినట్లుగా school going children, toddler age దశ అంటే ఒక 4-5 సంవత్సరాలు దాటిన తర్వాత ఒక 12 ఏళ్ల లోపు మనం ఇది మొదట గమనించడం అన్నది జరుగుతూ ఉంటుంది. ఇది కాక హైపర్ యాక్టివిటీ ఉండడం వల్ల అయితేనేంటి, ఇన్అటెన్షన్ ఉండడం వల్ల అయితేనేంటి, అప్పుడప్పుడు స్కూల్లో టీచర్స్ రెఫర్ చేయడం వల్ల పేరెంట్స్ పీడియాట్రిక్ డాక్టర్ దగ్గరికి లేదా సైకాట్రిక్ డాక్టర్, మాలాంటి సైకాట్రిక్ కన్సల్టెంట్ డాక్టర్ దగ్గరికి తీసుకొస్తా ఉంటారు. ముఖ్యంగా అబ్బాయిల్లో ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాం. అదే జెండర్ ప్రివలెన్స్ 5:1, అంటే ప్రతి 6 పిల్లల్లో తీసుకుంటే ADHD బాధపడుతున్న పిల్లల్లో తీసుకుంటే 5 అబ్బాయిలు ఉంటే దాదాపు ఒకరు అమ్మాయిలు ఉంటారు. 5:1 ప్రివలెన్స్ లో జెండర్ ప్రీడిస్పోజిషన్ ఎక్కువగా మేల్ ప్రీడిస్పోజ్డ్ డిసీజ్ ఇది. అలాగని అమ్మాయిల్లో చూడని వ్యాధి అని కాదు. అట్ the same time ఈ పిల్లల్లో మనం చూసిన ADHD వయసు రీత్యా పెరుగుతా, జబ్బు లక్షణాలు క్రమేపీ తగ్గుతా, అతి అల్లరి ఎక్కువగా అల్లరి చేయడం అన్నది వయసు పైబడే కొద్దీ తగ్గినప్పటికీ దృష్టి ఒక పట్ల ఒక పని మీద కేంద్రీకరించలేకపోవడం, ఇన్అటెన్షన్ అన్నది వయసు పైబడే కొద్దీ కూడా ఇది ఉండిపోతూ ఉంటుంది. ముఖ్యంగా కారణాలు జెనెటికల్ ప్రీడిస్పోజిషన్. దాదాపుగా ఒక ADHD ఉన్న ఒక అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ తదుపరి జనరేషన్ లో నెక్స్ట్ జనరేషన్ లో ఆల్మోస్ట్ 3 to 10% ఒక తల్లిదండ్రుల్లో ఒకరికి ADHD ఉంటే వాళ్ళ పిల్లల్లో 3 నుంచి 10% ADHD ఉండే అవకాశం ఉన్నట్లుగా మనకు గణాంకాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. వైద్యం విషయానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ఇది స్కూల్ టీచర్స్ కనిపెట్టుకున్న, పేరెంట్స్ కనిపెట్టుకున్న, టీచర్స్, డాక్టర్స్ కనిపెట్టుకున్న టెస్ట్ చేసినప్పుడు దీనికి ఖచ్చితమైన నిర్ధారణ చేసుకునే రక్త పరీక్షలు కానీ స్కానింగ్ కానీ ఉండదు. అయినప్పటికీ MRI scanning లాంటిది స్పష్టమైన క్లినికల్ డయాగ్నోస్ ఉన్న వాళ్ళల్లో చూస్తే వీళ్ళకి ఫ్రాంటల్ లోబ్ హైపోఫ్రాంటాలిటీ ఉన్నట్లుగా మనకి తెలుస్తా ఉంది. ఈ రసాయనాల ప్రకారంగా చూసుకున్నా కూడా న్యూరో ట్రాన్స్మిటర్స్ లో డోపమిన్ అన్న న్యూరో ట్రాన్స్మిటర్ మీసోకార్టికల్ ఏరియాస్ లో, అంటే కార్టికల్ ఏరియాస్ లో డోపమిన్ అన్న రసాయనం, నార్ఎపినెఫ్రిన్ అన్న రసాయనం తక్కువగా ఉండడం, లింబిక్ స్ట్రక్చర్స్, హిప్పోక్యాంపస్ అలాంటి లింబిక్ స్ట్రక్చర్స్ లో ఈ రసాయనం డోపమిన్ అన్నది ఎక్కువగా ఉండడం, అదే వయసు పిల్లలతో పోల్చుకున్న, అదే వయసులో ఉన్న అన్నతమ్ములతో పోల్చుకున్న ఈ ADHD పిల్లల్లో చూడడం అన్నది మనం గమనించవచ్చు. ఈ రసాయన హెచ్చుతగ్గుల వల్ల ఈ పిల్లల్లో అతిగా అల్లరి, పని పట్ల దృష్టి కేంద్రీకరించలేకపోవడం ఉండడం వల్ల వీళ్ళని సరైన సైకాట్రీ డాక్టర్లు మాత్రమే డయాగ్నోస్ చేయడం అన్నది మనం గమనించుకోవాల్సిన విషయం. అప్పుడప్పుడు ఇది ఓవర్ డయాగ్నోస్ అవుతా ఉంటది. అంటే అల్లరి చేసే పిల్లలందరికీ ADHD ఉన్నట్లు కాదు, అమ్మ నాన్న మాట వినని పిల్లలందరికీ కూడా ADHD ఉన్నట్లుగా కాదు.
వేరే కండిషన్స్ కొన్ని వాటిల్లో కాండక్ట్ డిసార్డర్ అంటే చెడ్డ మాటలు మాట్లాడడం, చెడ్డ స్నేహాలు పట్టడం, అతిగా అల్లరి చేయడం, దొంగతనాలు చేయడం, అల్లరి చిల్లరగా ఉండే పిల్లల్లో ADHD ఉన్నట్లుగా కొన్నిసార్లు ఎక్కువగా డయాగ్నోస్ చేసి అవసరం లేని ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది మనం నివారించుకోవాలంటే సరైన పీడియాట్రిక్ డాక్టర్ని, మాలాంటి సైకాట్రిక్ డాక్టర్ని కలిస్తే పేరెంట్స్ కి సరైన అవగాహన కలిగించి సరైన వాళ్ళకి, అవసరమైన వాళ్ళకి మాత్రమే ట్రీట్మెంట్ ఇవ్వడం మంచిది, శ్రేయస్కరం. ట్రీట్మెంట్ విషయానికి వస్తే ADHD అని నిర్ధారించిన తర్వాత hyper activity type of ADHD ఉన్న వాళ్ళకి మెథైల్ ఫెనిడేట్ లాంటి సైకోస్టిమ్యులెంట్స్ మందులు ప్రిస్క్రైబ్డ్ సైకాట్రిక్ డాక్టర్ ఇస్తే మాత్రమే మీకు మందులు ఫార్మసిస్ట్ కానీ కెమిస్ట్ కానీ ఇవ్వడానికి సాధ్యమవుతుంది. ఇవి షెడ్యూల్ హెచ్ డ్రగ్స్, ప్రిస్క్రిప్షన్ లేకుండా దొరికే అవకాశం కూడా ఉండదు. అది సిటీ అవనివ్వండి, టౌన్ అవనివ్వండి. ఈ మెథైల్ ఫెనిడేట్ లాంటివి బరువు ప్రకారంగా వెయిట్ టైట్రేటెడ్ డోసెస్ లో పిల్లల బరువు ఎంత ఉన్నదన్నది చూసి దానికి తగ్గ డోసెస్ లో 5 to 20 mg, sustain release అయితే 18 to 72 mg దాకా వాడే ఆస్కారం ఉంటుంది. ఇది సరిగ్గా వాడకపోయినా, సరైన పర్యవేక్షణలో వాడకపోయినా ఈ మందుల వల్ల, మెథైల్ ఫెనిడేట్ లాంటి సైకోస్టిమ్యులెంట్స్ వల్ల నిద్రలేమి, వేరే రకమైన మానసిక ఆందోళన సమస్యలు, భ్రమలు, అపోహలు కలిగే అవకాశం ఉంటుంది. ఇది తెలుసుకున్న తల్లిదండ్రులు ఎటువంటి అపోహలు పెట్టుకోవడం అవసరం లేదు, కానీ సరైన సైకాట్రీ డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే మందులు వాడాలి. దీనికి ప్రత్యామ్నాయంగా ఆల్టర్నేటివ్ గా other drugs like atomoxetine, bupropion, SSRIs అంటే సెర్ట్రలిన్ లాంటి కొన్ని యాంటీ డిప్రెసెంట్ మందులు కూడా ఈ పిల్లల్లో ఉన్న అవగాహన లేమి, దృష్టి సరిగ్గా సారించలేకపోవడానికి ట్రీట్మెంట్ లో సాధారణంగా వాడుతూ ఉంటాము. దీని మరో కోణం, ఇదంతా కాయిన్లో ఒక పక్కన అయితే కాయిన్లో రెండో పక్కన ఈ పిల్లల్లో మనము ఒకవేళ చైల్డ్ అబ్యూజ్ ఉందా అంటే తల్లిదండ్రుల పట్ల భయం ఉందా, స్కూల్లో ఎవరైనా ఏడిపించే వాళ్ళతో పాటు చదువుకునే పిల్లలు కానీ సీనియర్స్ కానీ టీచర్స్ కానీ ఉన్నారా, వాళ్ళు ఏదన్నా మనసులో పెట్టుకోవడం, పిల్లలకి కొంత స్టిగ్మా ఉండడం, వేరే పిల్లలతో వాళ్ళు కంపేర్ చేసుకుని వాళ్ళకు వాళ్ళ ఆత్మన్యూనత భావం ఉండడం, అలాంటి వాటి వల్ల కూడా కొంతమంది డిప్రెషన్ లోనైనప్పుడు వాళ్ళకి ADHD లక్షణాలు ఉన్నాయని డాక్టర్లు తల్లిదండ్రులు పొరపాటు పడి టీచర్స్ కూడా పొరపాటు పడే అవకాశం లేకపోలేదు. సో అందుకని ఈ పిల్లల్లో depression, anxiety, parental refusal, sibling rivalry, school refusal అంటే తెలుగులో స్కూల్ పట్ల వాళ్ళకి అయిష్టత ఉండడం, తల్లిదండ్రుల పట్ల భయం ఉండడం, వేరే వాళ్ళ కంటే చిన్న తమ్ముడు చెల్లి పట్ల ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారని చెప్పి కావాలని పిల్లలు అల్లరి చేయడం, అలాంటివన్నీ కూడా మనం రూల్ అవుట్ చేసుకుని ADHD సరిగ్గా నిర్ధారించుకున్న తర్వాత నేను పైన చెప్పిన మందులతోటి నేను సరిగ్గా మనం ట్రీట్ చేసుకునే అవకాశం ఉంది. ఇది కాకుండా నాన్ ఫార్మకలాజికల్ ట్రీట్మెంట్ అంటే మందులే కాకుండా ADHD ఉన్న పిల్లలకి మా పాటి సైకాట్రీ డాక్టర్లతో పాటు వర్క్ చేసే సైకాలజిస్ట్ అంటే MA, PhD psychology లాంటి వాళ్ళు సరైన కౌన్సిలింగ్ ఇవ్వడం, వాళ్ళ దృష్టి పెంచడం కోసం కొన్ని ఎక్సర్సైజెస్ మీరు చూసినట్లయితే సుడోకు, క్రాస్ వర్డ్స్, పజిల్స్, తర్వాత కలర్ సార్టింగ్, బీడ్ సార్టింగ్ అలాంటివి చేయడం ద్వారా మామూలు పిల్లలకి ఎలాగైతే మనము వాళ్ళ కాన్సన్ట్రేషన్ పెంచడానికి కొన్ని పజిల్స్, ఇంట్లో చేసుకునే ఆటలు అలవర్చచ్చు, ADHD పిల్లల్లో కూడా మందులు ఉన్న వాళ్ళకి తేడా తక్కువ ఉన్న పక్షంలో మందులు లేకుండా కేవలం ఈ cognitive remediation, ADHD non pharmacological counselling ద్వారా కూడా ట్రైన్డ్ సైకాలజిస్ట్ పర్యవేక్షణ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ADHD ఉన్న పిల్లలకు కొంతమందికి మానసిక వికలాంగత ఎవరికన్నా ఉందన్నది కూడా మనం చూసుకోవాల్సిన అవసరం లేకపోలేదు. మానసిక వికలాంగత అంటే మనకు తెలిసినట్లే పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా ఎదుగుదల లోపం ఉండడం, అందరితోటి వాళ్ళు నడవడం, మాట్లాడడం, చదువులు రాయడం, పనులు, ఆటల్లో వెనకబడి ఉన్న పిల్లల్లో మానసిక వికలాంగత ఉంటే ఆ మానసిక వికలాంగత అన్నది మరి ADHDకి చెందింది కాకుండా అది ఒక ఎదుగుదల లోపంలోకి వస్తుంది. కాబట్టి అక్కడ ఆ పిల్లలకి ADHD మందులు కాకుండా నార్మల్ స్కూల్స్ నుంచి స్పెషల్ స్కూల్స్ కి మార్చి వాళ్ళకి కేవలం నాన్ ఫార్మకలాజికల్ అంటే కౌన్సిలింగ్, స్పెషల్ స్కూల్స్ లో ట్రైనింగ్ ద్వారా మాత్రమే మనం ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది నేను ఇక్కడ ప్రస్తావన తీసుకురావడానికి కారణం ADHD పిల్లల్లోని అల్లరి ఎక్కువగా ఉంటుంది, మెంటల్ రిటార్డేషన్ అంటే మానసిక వికలాంగత పిల్లల్లో కూడా అల్లరి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పిల్లల్లో మానసిక వికలాంగత ఉందా లేదా అన్నది నిర్ధారించుకోవడం కూడా పేరెంట్స్, పిల్లల డాక్టర్లు, సైకాట్రీ డాక్టర్లు కలిసి చేయాల్సిన పని. ADHD exclusive గా నేను చెప్పిన లక్షణాలు ఉండి వాళ్ళకి బుద్ధిమాంద్యత లేకుండా డిప్రెషన్, యాంగ్జైటీ, OCD లాంటి వేరే మానసిక తేడాలు లేని వాళ్ళకి సరైన పర్యవేక్షణలో నేను చెప్పిన మెథైల్ఫెనిడేట్, ఎటమాక్సిటిన్ లాంటి మందులు బరువుకి తగ్గట్లుగా ఇస్తూ సైకాలజీ రిమిడియేషన్ కూడా తీసుకుంటే ADHD పిల్లలు అందరి పిల్లల్లాగానే చదువుల్లోని వేరే విషయాల్లో కూడా పూర్తిగా సాధారణమైన ఎదుగుదలతోటి వాళ్ళు నార్మల్ గ్రోత్, నార్మల్ అచీవ్మెంట్స్ అన్ని సాధిస్తారు. వాళ్ళు ఎక్సెల్ చేయడానికి కూడా మనం తోడ్పాటు అందించిన వాళ్ళం అవుతాము. Thank you.